Ramzan పండుగ సందర్భంగా మన పడమట పోలీస్ స్టేషన్లో పడమట సిఐ గారు, వారి యొక్క సిబ్బంది ఈ యొక్క ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం, శుభసూచకం. అన్ని రకాల పబ్లిక్ పోలీస్ స్టేషన్కి వస్తూ పోతూ ఉంటారు. పోలీసు వారికి కులం మతం అనేది ఏమీ లేదు. పోలీసు వారు హిందువుల పండుగ వచ్చినప్పుడు హిందూ పండుగ, ముస్లిం పండుగ వచ్చినప్పుడు ముస్లిం పండుగ, క్రిస్టియన్స్ పండుగ వచ్చినప్పుడు క్రిస్టియన్స్ పండుగ జరపడం మా పడమట పోలీసుకి ఆనవాయితీ. అదేవిధంగా ఎక్కడ కూడా తారతమ్యత లేకుండా అందరం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం కూడా బాయి బాయిగా ఉంటూ, అందరం కూడా ఒకళ్ళ బాధలు ఒకళ్ళు షేర్ చేసుకుంటూ, ఒకరికొకరు సాయం చేసుకుంటూ, అందరం సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని, అందరం కలిసిమెలిసి ఉండాలని ఈ యొక్క రంజాన్ పండుగ సందర్భంగా మనం ముస్లిం సోదరులకు, హిందూ సోదరులు అందరూ కూడా, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా నా యొక్క సూచన. ఈ యొక్క పండుగని ఇంకా మంచిగా జరుపుకోవాలని చెప్పేసి అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ యొక్క రంజాన్ పండుగని ముస్లిం చాలా పవిత్రంగా కొద్ది రోజులు నిష్ఠతో ఉండి చేయడం జరుగుతుంది. నిన్న అదేవిధంగా సీఎం గారు కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది ఏ ప్లస్లో. రేపు సిపి గారు కూడా మా యొక్క సిటీ కమిషన్ తరఫున ఈ యొక్క ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేస్తున్నారు ఏ ప్లస్లో. కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా మా కాన్స్టిట్యుయెన్సీ కానివ్వండి, బయట వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే అందరూ కూడా ఆ యొక్క ఫంక్షన్ పార్టిసిపేట్ అయ్యి ఈ యొక్క పండుగని ఉన్నతంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.